మార్కెట్లోకి అశోక్ లైలాండ్ సాతి ట్రాలీ వాహనం వచ్చింది. ఒంగోలులోని అరుణ్ ట్రక్ షోరూంలో నూతన ట్రాలీ వాహనాన్ని అతిథులు ఆవిష్కరించారు. షోరూం యజమాని రావిల్ల ప్రతాప్, area manager Praveen, technical manager Irshad, sales manager K Anil పాల్గొన్నారు. సాతి వాహన విశిష్టతలను తెలిపారు. కొనుగోలుదారులు తప్పక షోరూంను సందర్శించి వాహనాలను కొనుగోలు చేయాలని కోరారు.
ఈరోజు అశోక్ లేలాండ్ నుంచి కొత్తగా ప్రోడక్ట్ సాతి అనేది లాంచ్ చేశాము ఇక్కడ మన దగ్గర ఒంగోలు జిల్లాలో. ఈ ప్రోడక్ట్ వచ్చేసరికి కస్టమర్ వినియోగదారులకు అందరికీ లాభకరంగా ఉండేటట్టుగా మేము తీసుకురావడం జరిగింది. గత 11 ఏళ్ల నుంచి అశోక్ లేలాండ్ దగ్గర సబ్ 2 టన్నర్ అంటే 2 టన్నుల కన్నా కింద ఉన్న సెగ్మెంట్లో మేము ఇప్పటివరకు రాలేదు. బట్ ఈరోజు మేము కొత్తగా ఈ బండి తీసుకురావడం జరిగింది. దాంతోపాటు రావడమే కాకుండా మన కాంపిటీటర్స్తో పాటు పోటీ అనే కాకుండా వాటికన్నా మించి అన్ని రకాల ఈ బండి సౌకర్యంగా ఉండేటట్టు చూసాము. మొదటికి వస్తే ఈ బండి వచ్చేసరికి 45 హార్స్ పవర్తో ఇస్తున్నాము, 110 న్యూటన్ మీటర్ టార్క్తో ఇస్తున్నాము. దీనివల్ల ఏంటంటే కస్టమర్ వినియోగదారులకు అందరికీ హై పికప్ ఉంటుంది. ప్లస్ రాను పోను చాలా సులభంగా త్వరగా వెళ్ళి రావడం అనేది వాళ్ళ ట్రిప్ జర్నీ కొనసాగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు ఈ మధ్యలో BS6 technology వచ్చి 4 సంవత్సరాలు అయింది. ఈ 4 సంవత్సరాల లోపల రకరకాల టెక్నాలజీ వచ్చినాయి. అది ఈ టెక్నాలజీ కస్టమర్లందరికీ అందుబాటులో ఉండేటట్టుగా ప్లస్ వాళ్ళు ఈజీగా ఉపయోగించేటట్టుగా మేము యాడ్ బ్లూ అనేది లేకుండా లీన్ నాక్స్ టెక్నాలజీతో మార్కెట్లో రావడం జరిగింది. అయితే మార్కెట్లో ఎక్కడ కూడా ఇటువంటి టెక్నాలజీ లేదు, కస్టమర్కి అందుబాటులో లేదు. ఓన్లీ అశోక్ లేలాండే అందుబాటులో తీసుకురావడం జరిగింది. దీంతోపాటు మేము 5 సంవత్సరాలు లేదా 2 లక్షల కిలోమీటర్లు ఈ బండికి వారంటీ ఇస్తున్నాము. ఇదే బండి కాదు, అన్ని బండ్లకి కూడా మేము ఇదే వారంటీ 5 లక్షలు లేదా 2 లక్షలు, సారీ 5 సంవత్సరాలు లేదా 2 లక్షల కిలోమీటర్ వారంటీ ఇస్తున్నాము. అదే కాకుండా ఈ బండి వచ్చేసరికి ఈ పర్టికులర్ సెగ్మెంట్ ఉన్న కస్టమర్లందరికీ టైర్ సైజ్ కానివ్వండి, లోడ్ బాడీ లెంత్ కానివ్వండి, ఏదైతే మెటీరియల్ వేసుకోవాలో అది ఎక్కువగా వేసుకునేటట్టుగా తీసుకెళ్ళడానికి చాలా సౌకర్యంగా ఉంటుంది. చాలా చాలా ధన్యవాదాలు సార్, మీరు అందరూ వచ్చిన.
Senior technician. ఈ సాతి వెహికల్ వచ్చేసి కంఫర్ట్గా ఉంటుంది, కస్టమర్కి ఏ ఇబ్బంది ఉండదు. ప్లస్ లోడింగ్ పర్పస్ ఓకే, mileage కూడా బాగానే వస్తుంది. ఇది ఈ లోడ్ బాడీ ఏంటి సార్, 8.2 లోడ్ బాడీ. ఇది 5 5.2 వెడల్పు.
22తోనే ఎండ్ అయిపోయినాయి. సో మనం 45 HP horse పవర్తో లాంచ్ చేయటం వలన ఎక్కువ పికప్ ఉంటుంది, రన్నింగ్ ఉంటుంది. అండ్ మైలేజ్ కూడా 19.2 కిలోమీటర్స్ ఇచ్చాం. లోడ్ బాడీ స్పేషియస్ ఎక్కువ ఉంటాయి. అన్ని ఈ కాంపిటీషన్లో ఈ సెగ్మెంట్లో 7 అడుగులు పొడుగే లోడ్ బాడీ ఉంటుంది. సో మేము 8.2 లోడ్ బాడీ ఇచ్చామండి. సో కస్టమర్లకి లోడింగ్ క్యారింగ్ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది. మరియు మేజర్గా ఉందంటే ఈ సెగ్మెంట్లో ఎల్ఎన్టీ టెక్నాలజీలో వచ్చాం. ఈ సెగ్మెంట్లో చిన్న వెహికల్స్లో అందరికీ యాడ్ బ్లూ సిస్టమ్ అనేది ఉంటుంది. మన దానికి లేకుండా కూడా ఇచ్చాం. కస్టమర్కి చాలా బెనిఫిట్ జరుగుతుంది. అంతేకాకుండా ప్లస్ మేము ఇంజిన్ ఆయిల్ సర్వీసులు కూడా 20,000 కిలోమీటర్లకి ఈ ప్రోడక్ట్కి ఇవ్వటం జరిగిందండి. సో ఈ సెగ్మెంట్లో ఏ ప్రోడక్ట్కి అంత లేదు. సో 20,000 కిలోమీటర్లకి engine oil change of intervals జరుగుతాయి అన్నమాట.
10,000 చెప్పండి.
సో ఇది కస్టమర్కి ఎంతో ఉపయోగపడుతుంది, లాభం ఎక్కువ. సాతి అని చెప్పి ఎందుకు ఇచ్చామంటే ఎక్కువ ఆదాయంతో వస్తుంది. ఈ వెహికల్ అందరికీ యూజ్ అవుతుందని మా
వెహికల్కి వచ్చేసరికి నాలుగు మనకి ముఖ్యంగా చెప్పుకోవాల్సి ఉన్నాయండి. ఒకటి హ్యాసిల్ ఫ్రీ, అంటే కస్టమర్కి ఏదైతే మనకి వారంటీ పరంగా ఏది బెస్ట్ ఉంది, 5 years 2 lakhs kilometer warranty ఇస్తున్నాము. దాని తర్వాత క్లచ్ మీకు బెటర్ దాన్ 215, 215 మనకి క్లచ్ అనేది బిగ్గర్ క్లచ్ వస్తుంది. కాంపిటేటర్లో మనకి 170 ఎంఎం క్లచ్తో వస్తుంది. సో మనది 45 horse power segment, competitor వచ్చేసరికి మనకి 26 హార్స్ పవర్ సెగ్మెంట్లోనే వస్తుంది. సో డైమెన్షన్ పరంగా 8.2 length, 5.3 width, 1.5 height. So టోటల్గా 4.1 క్యూబిక్ మీటర్తో మొత్తం ఛాసీ అనేది మీకు విడ్త్ అనేది ఉంటుందండి. కాంపిటేటర్లో తీసుకుంటే 3.7 ఉంటుంది. సో ఆ విధంగా మెయిన్ బండికి ఏదైతే మనకి ప్రాణం అంటాం కదా, లోడ్ బాడీ, అది చాలా మంచి లోడ్ బాడీ అనేది దీన్ని ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. సో ఇంకా బెటర్గా చెప్పాలంటే దీనికి
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ 20-3-2025 గురువారం డాక్టర్ జి శ్రీనివాసరెడ్డి గారు, లివర్ ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్ అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, సుందరయ్య భవన్ రోడ్, ఒంగోలు. సెల్ 9063443707.